అన్ని అన్ని మీరు చేస్తే మటుకు బాగోదు. రేపు నేను వచ్చినంత వరకు దాని మీద డిసిషన్. సార్, నా ఫేస్బుక్ అమ్మ ఒక నిమిషం సైలెంట్ అమ్మ.
ఫస్ట్ చెప్పండి.
నా ఫేస్బుక్ ఓపెన్ చేసి ఉన్న నేను రెండు వేల పదహారు నుంచి ఉన్నానని అందరికీ కనబడుతుంది సార్. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఒకటో తారీఖున ఫుడ్ కోర్ట్ ఓపెన్ అయినప్పటి నుంచి అందులో నేను మెంబర్ని. నెక్స్ట్ నాతో పాటు చాలా మంది సభ్యులు ఇక్కడ ఉన్నారు. అన్యాయంగా అక్రమంగా షాపులు తొలగించారు సార్. చూడండి, జీవీఎంసీ వారు అప్పుడు మాకు పెనాల్టీ రూపంలో అద్దె ఎలా వసూలు చేశారో, ఈ రోజు ఆ రోజు పెనాల్టీ వేసే అధికారం ఉన్నప్పుడు ఈ రోజు నోటీస్ ఎందుకు ఇవ్వకుండా తొలగిస్తున్నారండి?
చెప్పండి అమ్మా.
జ్యోత్స్న గోలీ సోడా సెంటర్ మరి పెట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది సార్.
పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
నేను ఐదు సంవత్సరాలు పైన
ఏ అసలు ఇప్పుడు సమస్య మీకు దేనికి వచ్చింది? మీకు దెబ్బలు తగలడం కారణం ఏంటి?
ఈ బళ్ళు తీసుకెళ్ళడానికి వస్తే మేము అడ్డుకున్నామని మిమ్మల్ని ఇడుచుకుని మా నార్మల్గా ఇడుచుకొని తీసుకుని వెళ్ళిపోయారు సార్ పోలీసులు.
అంటే ఎవరు, జీవీఎంసీ వాళ్ళా, పోలీసు వారా?
పోలీసులు సార్, పోలీసులు మామూలుగా కాదు, పది మంది పడిపోయి నా మీద నన్ను కుక్కని ఈడ్చి ఈడ్చుకెళ్ళిపోయి యాన మీద వేసుకొని తీసుకుని వెళ్ళిపోయారు సార్.
చెప్పండి అమ్మా.
చెయ్యి ఇరిగిపోయింది, నాకు అసలు ఏం బాగాలేదు. నా పిల్ల కూడా ఒంటరిగా అయిపోయింది, ఇద్దరు పిల్లలు కూడా.
ఇప్పుడు మీరు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదమ్మా,
ఇది తీసుకెళ్ళమని ఎంత బతిలాడాను సార్. స్టేషన్లు ఇప్పుడు దాకా ఉంచి ఉంచి మీరు ఎలా నన్ను వదిలేశారు సార్ మమ్మల్ని.
మిమ్మల్ని స్టేషన్ తీసుకెళ్లారా?
హాస్పిటల్ తీసుకెళ్ళలేదు. అంత ఏడ్చి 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 ఉన్నా ఇప్పుడు వరకు అక్కడే ఎవరు తీసుకెళ్ళలేదు సార్. ఇంక నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ తీసుకెళ్ళమంటే ఆ తమ్ముడు తీసుకెళ్తుండమ్మ, కూర్చోమ్మ మాట్లాడుతున్నాం కదా అమ్మని కూర్చోబెట్టాడు.
చచ్చిపోతాం మేమందరం. వాళ్ళు గిన్నిస్ బుక్ ఎక్కుకోవాలండి. పెద్దవాళ్ళు ఓట్లు కావాలా, పేదోడు ఓట్లు కావాలా, పేదోడు న్యాయం చెయ్యాలా, పేదోడు న్యాయానికి ఎవరు రారు.
చెప్పండి అమ్మా.
అది మీరు ఆలోచించండి.